నాకు అయిపోయింది, నాకు మనసు మొత్తానికి ఎరిగిపోయింది ఆమె మీద. సో నాకు ఏం అవసరం కూడా లేదు అసలు, నేను ఏం జోలికి పోను అసలు. నాకు
ప్రాణం కన్నా ప్రేమించిన
తీ తెగిపోద్ది, గో ఇంటికి వెళ్ళి వస్తాయి. తీ విడు విడు విడు
ఒక్క నిమిషం ఆగు ప్లీజ్, ఒక నిమిషం జరుగు Sai, Sai జరుగు Sai. అరే Sai,
చిల్లరదానా.
నువ్వే చిల్లరోడివి. నువ్వు వేరే పెళ్లి చేసుకుంటా అని చెప్పినావు, సరే అని చెప్పినా నేను చేసుకున్నా.
నేను చే నువ్వు పెళ్లి చేసుకోను, కాపురం చేసే బెడ్ కూడా నాదే.
కాపురం ఎవరు చేయట్లేదు, మాటలు మంచిగా మాట్లాడు ఫస్ట్.
అదే
వాడు ఎవరైనా టైం వచ్చి నాతో మాట్లాడుతున్నాడు, తాళి తీసుకుంటా అది తీసుకుంటా గుద్దలం ఉంటే మా మొగుడు వచ్చినప్పుడు వచ్చి మాట్లాడు. నువ్వు వెళ్ళిపో, మంచోడే.
మంచోడు కదా,
నువ్వు నా ఎక్స్ కదా, నా పెళ్ళైతే వచ్చి నువ్వు ఇక్కడ కూర్చున్నట్టు ఏమో కూడా ఒప్పుకుంటాడు, ఎవడు ఒప్పుకోడు.
ఎక్స్ అయితే ఎందుకు ఒప్పుకోడు? నువ్వు పెళ్ళి ఎందుకు చేసుకున్నావు?
ఊరుకో, నా ఇష్టం అది, నా ఇష్టం.
నీ ఇష్టం. మరి ఎందుకు లవ్ చేసినావు?
నేను నేను బ్రేకప్ చెప్పినా కదా,
ఎందుకు లవ్ చేసినావు? Hello what's up my Insta YouTube family, welcome back to our channel Gully Poris. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే, నేను జస్ట్ మీ అందరికీ తెలుసు నేను గుజరాత్లో ఉన్నాను. సో నేను వచ్చిన జస్ట్ ఇప్పుడే ఒక వన్ అవర్ అవుతుంది నేను గుజరాత్ నుంచి వచ్చి. సో ఇప్పుడు నేను డైరెక్ట్ వీళ్ళ Sana దగ్గరికే వచ్చిన, ఏదైతే నాకు వీడియో కాల్ చేసి మాట్లాడారో దాని క్లారిటీ కోసం. అది నేను క్లారిటీ తీసుకున్నాక నేను ఏం చేస్తానా, నా ఇష్టం, నాది ఏందా అనేది నా సైడ్ నుంచి నా ఇష్టం ఉంటుంది. సో ఆమె పెళ్లి చేసుకుంది, ఆమె ఎవరితోనన్నా హ్యాపీగా ఉండాలని చూసిన. సో ఇప్పుడైతే నేను నా క్లారిఫికేషన్ కోసం నేను వచ్చిన, వాళ్ళ హస్బెండ్తో మాట్లాడదాం, వాళ్ళ గురించి మాట్లాడి వాళ్ళది ఏందో వాళ్ళేందో, నా ఇంట్లోనే ఉన్నారు, ఎందుకున్నారు, ఏంది, వాళ్ళు వెళ్ళిపోవాలా, సామాన్ అంతా నాది, నేను తీసుకెళ్ళిపోతా. సో వాళ్ళ ఇష్టం వాళ్ళది, వాళ్ళు చేసుకుంటారా చచ్చిపోతారా ఇది సెకండరీ. పిచ్చ లైట్ బాయ్. నాకు అయిపోయింది, నాకు మనసు మొత్తానికి ఎరిగిపోయింది ఆమె మీద. సో నాకు ఏం అవసరం కూడా లేదు అసలు, నేను ఏం జోలికి పోను అసలు. నాకు
ప్రాణం కన్నా ప్రేమించిన.
అది Sana Sana మీ హస్బెండ్ని పిలవా?
ఎందుకు పిలవాలి?
పనుంది పిలవా?
ఏంటి
పిలువు, పనుంది మాట్లాడాలి.
పిలువా?
ఎందుకు పిలువ?
బయటికి వెళ్ళిన పని మీద చంప వలగొడతా.
ఏడా సుల్లిగాడు? చెంపేను చెంప. ఎవరిని అడిగి పెళ్ళి చేసుకున్నావు?
నా ఇష్టం. పై పైకి ఎందుకు వస్తున్నావు?
ఎవరిని అడిగి పెళ్ళి ఎవరిని అడిగి పెళ్ళి చేసుకున్నావు అంటున్నావు?
పై పైకి ఎందుకు వస్తున్నావు?
ఆడ కూర్చోవా?
అందరు లేనప్పుడు నువ్వు వచ్చి నాతో ఎందుకు మాట్లాడుతున్నావు?
నేను అంత గలీజు నేను కాదులే, ఏం చేయనులే నేను, అంత ఎరుపుకుని కాదులే నేను.
మరి
నాకు కామన్ సెన్స్ ఉంది, నేను ఎట్లుండాలి ఏం బిహేవ్ చేయాలనేది జీవనికి.
అయినా సరే ఇప్పుడు ఏంటి నీకు పెళ్ళి అయిపోయింది.
సరే తీసేయి
ఎక్స్వి పిచ్చా,
తీసేయి తీసేయి, గలీజ్ చేస్తా చెప్తున్నా నేను.
పెళ్ళయింది నాకు. బొట్లు కనిపిస్తలేదా పెళ్ళయి?
తుడిపోయే పోయే బొట్టు కోసం నాతో మాట్లాడుతున్నావు
పిచ్చా నీకేమన్నా?
ఏంది పిచ్చి?
తమాషా చేస్తున్నావా?
ఏం తమాషా చేస్తున్నా?
వద్దనుకున్నావా? వేరే పెళ్లి చేసుకున్నా అన్నావా?
అద్ద వద్దనుకున్నది ఎవడు? వద్దనుకున్నది ఎవడు? వద్దనుకున్నది ఎవడు? తీ తీ
చేతులు లేపకు. అర్థ
తీ తీ తెగిపోద్ది. గో ఇంటికి వెళ్ళి వస్తాయి. తీ ఇడు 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 ఇడు.
ఒక్క నిమిషం ఆగు ప్లీజ్, ఒక నిమిషం జరుగు Sai, Sai జరుగు సాయి. అరే Sai,
ఫోన్ చేయవారు అమ్మ వస్తుంది కానీ
అసలు నువ్వు ఎవడు చెప్పు నన్ను వచ్చి ముట్టుకోవడానికి?
ఫోన్ చేయవా ఒకసారి?
ఎందుకో వాడు బయటికి వెళ్ళి వాడి పని ఉంది. వాడు
మరి మా ఇంటి నా ఇంటి ఎందుకున్నారే నీ అమ్మ దెంగేరు ఇంట్లోకించి.
నీ ఎట్లా ఎందుకున్నారా సుల్లిగా? నువ్వే కదరా దెంగేసినావు.
సుల్లియానికి సుల్లియానికి ఇల్లు లేదా?
ఆ ఇల్లు ఉంది, నేనే ఈడున్నా.
మరి దెంగేరు.
ఆగు, ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత పోదామని చెప్పి. అర్థమవుతుందా?
దెంకొని వచ్చి పెళ్లి చేసుకున్నట్టున్నారు.
ఏంటిది ఏమన్నా?
దెంకొని వచ్చి అందుకే ఇంటికి పోతలేరు, దెంగేరు ఇళ్ళకించి.
అవును దెంకొని చేసుకున్నావురా. అయితే ఏందిరా? అవును పోతానేమరా, ఇట్లనే ఉంటారా? ఈడే ఉంటారా?
ఎందుకుంటావు? ఎవరిని అడుగుంటావు?
నా ఇల్లురా, నేను కట్టినారా రెంట్ ఈ నెల, నేను ఈడే ఉంటారా?
నువ్వేమవుతావే నా ఇంట్లో ఉండడానికి? అయిపోయింది ఈ నెల, ఇంకో పది రోజులు అయితే అయిపోద్ది.
ఆ పది రోజుల తర్వాత పోతారా? ఏం బిక్తో బిక్కో వచ్చి తాళి వీక్తున్నాడు.
పది రోజుల తర్వాత పోతా అంటే నాడ నేనే ఉండాలి? మొడ్డ కాలనా చిల్లరదానా?
నువ్వే చిల్లరోడివి. నువ్వు వేరే పెళ్లి చేసుకుంటా అని చెప్పినావు, సరే అని చెప్పినా, నేను చేసుకున్నా.
నేను చేసుకోలేనే.
అవును నేను నేను పెళ్లి చేసుకున్నందుకు హ్యాపీగా ఉన్నా ఇప్పుడు.
అవునా? ఉన్నావా హ్యాపీగా?
అవును హ్యాపీగా ఉన్నా.
హ్యాపీ కదా నువ్వు?
హ్యాపీ.
నన్ను ఎందుకు మొట్ట కొడిపినావు?
నేను ఎందుకు నిన్ను కూడా ఉడిపినా?
ఎందుకు విడిచిపెట్టినావు?
నేను ఇడిసబెట్ నీకు మీ మమ్మీ ముందు అంత మంచిగా చెప్పినావు కదరా, వద్దు నువ్వు నాకు అది ఇది అని చెప్పి.
అవును, వంద అంట నేను.
వంద అంటే నువ్వు వద్దన్నప్పుడు ఉండాలి, కావాలి
మీరు అమ్మాయిని విడిచిపెడితే, మేము విడిచిపెడితే కేసులు పెడతారు, అదే కేసు నేను పెట్టాలా?
పెట్టుకో, నేను చూపిస్తా ప్రూఫ్గా వీడియోలు అని. నువ్వు వద్దనే అవన్నీ.
ఏం చూపిస్తావు? సుల్లి చూపించేది.
నువ్వు వద్దనుకున్నావు ఫస్ట్, నేను వద్దన్నా, దాని తర్వాత నువ్వు వద్దన్నావు, ఇద్దరం కూర్చొని మాట్లాడినా మీ మమ్మీ ముందు. మీ మమ్మీ కూడా వేరే నుంచి పెళ్లి చేస్తా అని చెప్పింది, సరే అని చెప్పిన. మీ డాడీ కూడా అదే మాట్లాడిండు. ఇప్పుడు నేను పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉన్నా.
ఈ అమ్మాయిలంతా ఇంత మారరా?
ఆహా మారం,
మొడ్డ గుడిచి మందిని మోసం చేసుకుంటారు ఉంటా మొగోళ్ళు.
మందిని ఎవరు మోసం చేయలేరు, అర్థమైందా?
మో ఏ ఎంతమందిని మొడ్డ కొడుకుతారు ఆడవాళ్ళంతా కలిసి.
నీ నీలాగా అమ్మాయిలతో అయితే తిరగలేదు నేను.
అవునులే, మస్తు తిరిగినా
అవును, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఇంట్లో ఎవరు లేనప్పుడు ఈడ వచ్చి మాట్లాడే రైట్స్ నీకు లేవు.
నేను బరాబర్ నేను ఈయనే ఉంటా.
ఎందుకు ఈడే ఉంటావు?
నాది సోఫా, నాది టీవీ, నాది బెడ్.
నీది సోఫా అయితే తీసుకొని దెంగాయి.
నువ్వు పెళ్లి చేసుకోను కాపురం చేసే బెడ్ కూడా నాదే.
కాపురం ఎవరు చేయట్లేదు, మాటలు మంచిగా మాట్లాడు ఫస్ట్.
అదే చెప్తున్నా.
అర్థమవుతుందా? అబ్బాయి వచ్చి వెళ్ళిపోయినాడు. ఎర్రిపుకులో మాట్లాడకు, నోటికి వచ్చినట్టు.
అదే చెప్తున్నా నేను కూడా, నోటికి వచ్చినట్టు కాదు, అదే చెప్తున్నా. ఏసీ వేసుకొని ఉడకవస్తే పండుకుని ఏసీ కూడా నాదే.
ఎవ్వరు ఏసీ వేసుకోలేరు, అట్లీస్ట్ నీ బెడ్ మీద కూడా మేము పడుకోలేము. నేను ఉన్నది మోనికక్క రూమ్లో, నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడతావని తెలుసు నాకు.
నువ్వు కూర్చున్న సోఫా కూడా నాదే, నువ్వు పట్టుకున్న పిల్లో కూడా నాదే, నువ్వు ఇవ్వడానికి అటుకులు తినవు దాని బౌల్లో వేసినావు అవి కూడా నాదే.
నువ్వే నీదే అవి నీది కాదు, అది రోహిత్ అన్నది బాల్.
రోహిత్ అన్నది.
దెంగి ముడ్డగాడు ఎవరి టైంలో వచ్చి నాతో మాట్లాడుతున్నాడు, తాళి తీసుకుంటా అది తీసుకుంటా గుద్దలం ఉంటే మా మొగుడు వచ్చినప్పుడు వచ్చి మాట్లాడు.
పిల్లో సుల్లిగానికి ఫోన్ చేయాలి, ఏడు సుల్లిగాడు ఆడవాడు.
నువ్వు సుల్లిగాడు విల్లిగాడు అని అనకు, చెత్త సుల్లిగాడివి నువ్వు.
సుల్లిగాడు సుల్లిగాడు పిచ్చి లంజా కొడుకు,
నీకన్నా వాడు చాలా మంచోడు. ఏం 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 మాట్లాడుతున్నావు?
పిచ్చి లంజా కొడుకు.
నేను చాలా సీరియస్ అవుతాను. నేను ఇట్లనే చేసినావు అనుకో అస్సలు మర్యాద కాదు, అర్థమవుతుందా?
ఒరే బాబు నువ్వు ఉన్నా నువ్వు ఆడుంటే ఇంకా గలీజ్ తిడతా, ఇంకా గలీజ్ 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 మాట్లాడతా.
సీరియస్గా నీకు చెప్తున్నా. ఏం చేస్తావు? ఎందుకు చేస్తావు? నీలాగా ఆడమోడు అనుకుంటున్నావా?
నేను ఆడంగా ఉన్నా తెలుసులే నీకు ఆడంగా కూడా, అందుకే దెంగేసిండు విడిసబెట్టి
అవును. సుల్లిగాడు వాడు జాబ్ చేస్తాడు, నీలా పనికి మాలోడు కాదు, అర్థమవుతుందా?
ఊగుల జాబా.
Night shift.
తెలుసులే.
వచ్చి తమాషా చేసుకుంటా ఇంకో
ఇక్కడ పెళ్ళి చేసుకున్నాడు, నైట్ షిఫ్ట్ చేస్తుండు.
చెయ్య. నీ నీలాగా అయితే వాడు నన్ను మోసం చేయడు, నాకు ఆ నమ్మకం ఉంది, అర్థమైందా?
సర్లే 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 సర్లే.
నీలాంటి క్యారెక్టర్ కాదు వాడిది. వాడిది చాలా మంచి క్యారెక్టర్.
ఇంకా డేంజరా? సర్లే. ఒకప్పుడు నీ అంటే నీలాంటి నీలాంటి క్యారెక్టర్ కాదా నన్ను వేరే నన్ను నన్ను ఇప్పుడు నన్ను అంటున్నావు, రేపు ఇంకొకటి అంటావు.
అవును అవును అంటపో. ఇప్పుడు పెళ్ళి చేసుకున్న వానితోటే ఉందామని ఫిక్స్ అయినా వానితోటే ఉంటా. నువ్వు వచ్చి ఇట్లా లొల్లి పెట్టుకుంటా ఊకే నా లైఫ్ని ఖరాబ్ చేయకు ప్లీజ్.
అదే నేను ఇప్పుడు నేను ఈయనే ఉంటా, నా ఇల్లు నేను ఎందుకుంటా అంటే నా లేకపోయినా
ఎందుకుంటావు ఈడ? ఎవ్వరు లేరు ఇంట్లో, నువ్వు నేను ఉంటే మళ్ళీ వాడికి నా మీద డౌట్ వస్తుంది, అర్థమవుతుందా? నువ్వు వెళ్ళిపో.
మంచోడు కదా.
మంచోడే నువ్వు, నా ఎక్స్ కదా, నాకు పెళ్ళైతే వచ్చి నువ్వు ఇక్కడ కూర్చున్నట్టు ఏమో కూడా ఒప్పుకుంటాడు, ఎవడు ఒప్పుకోడు.
ఎక్స్ అయితే ఎందుకు ఒప్పుకోడు?
మొడ్డవాడివి.
నేను పెళ్లి చేసుకున్నాక నువ్వు వస్తుంటే మా పిల్లం రానిస్తుంది.
ఆ మీ పిల్ల పెద్ద ఎరుపుద్ది కాబట్టి రాణిస్తుంది.
ఎరిపుది కాదు అది, లాయల్టీ.
అబ్బా వచ్చిండమ్మా సారే మాట్లాడాలి దీని గురించి.
అర్థమవుతుందా?
ఇరవై నాలుగు గంటలు పక్కనే కూర్చొని అందరితో చాటింగ్లు చేసుకుంటే వీడు చెప్తున్నాడు నాకు.
పూకులోది నేనా అవో నీ అమ్మ దగ్గర నాకు పనిలే పనిలేం పట్టలేదు మరి నాకు.
అవును అవును మరి నీకు అదే పని కదా, అందుకోసం అది దెంగేసి.
ఇరవై నాలుగు గంటలు చార్జ్ చేసుకుంటుండాలి. ఎటు దెంగేసినాక చెప్పక్క, చెప్పక్క ఎటు దెంగేసినావు చెప్పు, ఎటు దెంగేసినావు, పెళ్ళి చేసుకున్నావు నీ అమ్మ చిల్లర పువ్వు మొదలు మాట్లాడుతున్నా మరి అమ్మ చిల్లర పువ్వు ఎతులు అనుకుంటా.
చెప్తాముడు చెప్తాముడు పెళ్ళి పెళ్ళి చేసుకుని ఏమైనా దాతలు వాళ్ళ మాటలు నువ్వు చాలా మంచిగా మాట్లాడు నాతో, అర్థమవుతుందా? నేను సీరియస్ అయినా అనుకో,
ఒరే పిచ్చ లైట్ రాదా
ఇంటి పక్కన అందరిని పిలుస్తా.
పిలువా? పిలు.
ఇప్పుడు నువ్వు ఓరా ఫస్ట్, నువ్వు దెంగ ఇంట్లో నుంచి.
నీ అమ్మ వచ్చి గుద్దంతా వాళ్ళు తింటావు. నా నా ఫోటో ఫ్రేమ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి నా ఈడ.
ఉన్నాయి.
సుల్లిగా ఇల్లు నాది.
అరే నువ్వు ఓరా స్వామి ప్లీజ్.
పోనే బరాబర్ ఉంటా, నా ఇష్టం అది.
ఎందుకుంటావు చెప్పావా అసలు? నువ్వు ఎందుకుంటావు Sai?
ఎందుకు ఉండొద్దు Sana?
ఎందుకుంటావు ఈడ?
నా ఇల్లు. నువ్వు మౌనిక అక్క రూమ్లో ఉంటున్నావు కదా, నేను నా రూమ్లో ఉంటా.
సరే వండుకో, సరే వండుకో.
ఉంటా. నువ్వు పెళ్ళి ఎందుకు చేసుకున్నావు?
నా ఇష్టం అది, నా ఇష్టం.
నీ ఇష్టం. మరి ఎందుకు లవ్ చేసినావు?
నేను నేను బ్రేకప్ చెప్పినా కదా.
ఎందుకు లవ్ చేసినావు?
నువ్వు చేతులు ఎందుకు లేపుతున్నావు?
పిలు మీ మొగుని పిలు, మొగుని పిలు.
చేతులు ఎందుకు లేపుతున్నావు అంటే నేను లేపలేనా?
లేపు లేపు లేపుతూ అంటే నీ యొక్క మిడుసులు ఇరవదేమను.
ఎందుకు ఇరగొడతావు? నా ఇష్టం అని చెప్తున్నా కదా, మళ్ళీ ఎందుకు చేతులు లేపుతున్నావు నా మీదకి? ఇవన్నీ వాడు ఉన్నప్పుడు వచ్చి మాట్లాడు, వాడు లేనప్పుడు కాదు. దొంగ పుగోడు లెక్క
ఓరే బాబు, అయ్యో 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 అయ్యో, ఏం వాడేం పెద్ద తోపా పిచ్చి లంజా కొడుకు.
వాడు కొడుతున్నాడు. ఏమనుకుంటున్నావు నువ్వు? నీది నువ్వు
రే నీ నీకంత గుద్దలు దమ్ముంటే నేను ఊర్లో ఉన్నప్పుడు చేసుకోవాల్సింది.
ఊర్లో ఉన్నప్పుడు చేసుకోవాల్సింది అంటే నువ్వు ఎక్కడ దెంగేస్తావు, నువ్వు ఎవరితో తిరుగుతావు నాకేం తెలుసు.
వెడ్డింగ్ ఇన్విటేషన్ పంపిస్తే వచ్చేస్తుండే, ఒక్క రామ్ పాడిస్తుండే.
మేము చేసుకుంది అమ్మో అంత సినిమా నేను నే అంత సినిమా లేదు.
ఆ ఏడాపుతానన్న భయం.
నేను గుడిలో చేసుకున్నా హ్యాపీగా చిన్నగా చేసుకుందాం అని చెప్పి, అర్థమవుతుందా?
అదే ఆ గుళ్ళ సరే, ఆ భయం ఉంటే చాలే బతుకుతావులే ఇంకా నాలుగు రోజులు.
నేను ఎవరిని విలువలే మొడగాడివి. ఎవరికి నీకు మొడగాడికి నీకే భయపడాలి పోయి పోయి. నీకు భయపడదాని అయితే వీడియో కాల్ చేసేదాన్ని కాదు పెళ్ళయిందని చెప్పి.
తెలుసులే. అదేదో పెళ్ళి కాకముందు చెప్తే ఏడాపుతానన్న భయం ఉంది కదా.
ఒరే నీకు భయపడేదాని అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఫ్లాట్లోనే ఉండేదాన్ని కదా, అర్థమైందా? నాకు భయం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అరే బాబు, నాకు నీ మీద మనసే ఇరిగిపోయింది మొత్తానికి. నేను ఏదో అంతో కలిసి అంతో ఒకసారి మాట్లాడంతో లొల్లి పెట్టుకొని మా తమ్మునితో మాట్లాడదామని
ఇరిగిపోవాలి మరి. వాంతో వీంతో అనకు, చూసి మాట్లాడు. చూసి మాట్లాడు మాటలు.
తమ్మునితో మాట్లాడదామని
రిప్పుకోడు లెక్క మాట్లాడుతున్నాడు. ఫస్ట్ దింగేవా బయట నుంచి వాడు వచ్చేవాడు.
తమ్ముడు మాట్లాడు తమ్ముడు మా పిల్ల జాగ్రత్త చెప్పిపోదామని వచ్చిన.
దింగి దింగి ఫస్ట్ ఇంట్లో నుంచి బయట దింగి.
ఒకసారి ఫోన్ చేయొచ్చు కదా, చెప్తా మా పిల్ల జాగ్రత్త రా తమ్ముడు అని.
చెయ్య నీకు సిగ్గులేదా ఇంత కూడా?
ఓయ్ అమ్మ, నాకెందుకు సిగ్గు? పిచ్చి తెంగిందా నీకు? నీకు సిగ్గు ఉండాలి.
నాకు సిగ్గుందని నేను మంచి డిసిషన్ తీసుకున్నాను.
ఫోన్ చేయొచ్చు ఒకసారి తమ్మునికి.
లేదంటే నేను పెళ్లి చేసుకుంటే నా జీవితం అంతా ఖరాబ్ అయిపోతుండే.
అరే పిచ్చ లైట్లేనమ్మంట, నా జీవితమే వేస్ట్లే.
ఏహే పోరా చిల్లరోడా.
కానీ ఒకసారి ఫోన్ చేయవా తమ్మునికి?
ఛ, నేను చాలా సీరియస్గా చెప్తున్నా.
ఫోన్ చేయి తమ్మునికి ఒకసారి.
మొడ్డలాగా వచ్చి తమాషా తిరుగుతున్నావు.
తమ్ముడు మా మరదలు జాగ్రత్త రా అని చెప్తా.
చెప్తావు మొడ్డగాడి.
హలో Sana, ఫోన్ చేయొచ్చు కదా తమ్మునికి, మరదలు జాగ్రత్త అని చెప్తా.
చెయ్య
అరే అట్లా అంటావేంది, మనం మనం ఒకటి.
తమాషా అవుతుందా నీకు?
తమాషా కాదు, మాట్లాడు, సీరియస్ మాట్లాడుతున్నావు, కూర్చో రాదు. ఒక్కసారి ఇట్లా మీ అన్న వచ్చిండు మాట్లాడతాడంటాను.
దెంగి
దెంగాను చెయ్యు.
దెంగకుంటే ఏం చేస్తాను చూస్తాం మేమిద్దరం సరసాలు ఆడుకునేటోళ్ళం.
యా చెప్తా తమ్ముడు, అట్లా కాదు ఇట్లా రా ఇట్లా రా అట్లా రా అని.
అయితే కూర్చో. నువ్వేం మాట్లాడుతున్నావు నీకైనా అర్థమవుతుందా?
మరి నువ్వు ఎట్లా అట్లా ఎట్లా అంటావు?
మరి నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు నువ్వు నాతోటి? ఏమనుకుని మాట్లాడుతున్నావు నాతోటి నువ్వు?
నువ్వేమనుకొని మాట్లాడుతున్నావు మరి?
మరి నువ్వే ఫస్ట్ ఎవరు మాట్లాడుతారు? ఎవరు మాట్లాడుతారు?
నేనేమన్నా నేను తప్పు మాట్లాడలే, నువ్వన్నావు.
చంప వలవడతా చిల్లరోడా, వేస్ట్ గాడు.
సరసాలు చేసేటి చూస్తావా అంటే నీకు ఎట్లా కనిపిస్తున్నా?
మరి ఎందుకుంటావురా నువ్వు?
ఎందుకు ఉండద్దు,
ఎందుకుంటావు చెప్పవా?
ఎందుకు ఉండద్దే చిల్లరదానా పెళ్లి చేసుకున్నాదానివి, చిల్లర వాయినకెడి
అవును పెళ్ళి చేసుకున్నా, పెళ్ళి చేసుకున్నా అని చెప్పి తాళేసుకొని ఉన్నా, అర్థమవుతుందా? దెంగి
దెంగాను ఉంటా బరాబర్.
చిరాకు తెప్పియకురా ప్లీజ్ రా నాకు. ఇప్పుడు నువ్వు పోవా ఇంట్లోకి వెళ్ళి?
పోను.
ఎందుకు ఇట్లా గలీజ్ చేస్తున్నావు? ఇప్పుడు పెళ్ళి అయిపోయినా సరే నన్ను ప్రశాంతంగా ఉండనియావా?
కైసా దిఖ్ రहा రే, చిక్ని దిఖ్ రहा నా? వా బిల్లా.
ఇప్పుడు పెళ్లి చేసుకున్నా సరే నన్ను ప్రశాంతంగా ఉండనియావా? ఈడ
ఒరే బాబు, నువ్వు నీకు పిల్లలు పుట్టినప్పుడు నువ్వు చచ్చిపోయేదాకా ఇదే టార్చర్ ఉంటుంది నీకు.
ఎందుకు ఇట్లా చేస్తున్నావు Sai? నువ్వే కదా వద్దనుకున్నావు, మళ్ళీ ఏంది ఇదంతా తమాషా చెప్పవా నాకు? నేనే పోయి పండు దగ్గర ఉంటా, వాడు వచ్చే వరకు చూస్తా.
మళ్ళీ ఆడికి వస్తాడు ఒలియాను బరాబర్ పండు నేను
ఎందుకు వస్తావు? డోర్ పెట్టి మొత్తం.
అస్సలే తాగుతాం మనం, తాగినాక మైండ్ ఎట్లుంటుందో తెలియదు. ఇంక ఈ మధ్య మనకు అవుట్ ఆఫ్ కంట్రోల్ నడుస్తుంది బండి. అవుట్ ఆఫ్ కంట్రోల్ నడిచినప్పుడు అలా వన్ సిక్స్టీ బండి సీదా వస్తుంది ఇడికి. వాళ్ళ టార్చర్ చూపిస్తాను నేను, టార్చర్ నా మొడ్డను నేను, నన్ను చూడలేరు ఇంక వీళ్ళు. ఓ తమ్మునికి సపోర్ట్లు కొడతా ఫోన్ చేస్తే ఇప్పుడు, తమ్ముడు గుడ్ గుడ్రా మస్తు పెళ్ళి చేసుకున్నావు, టార్చర్కి రెడీ ఉండు, నీకు భలే టార్చర్ చూపిస్తుంది మీ పెళ్ళం, టార్చర్ నా మొడ్డ జీవితమే ఖరాబ్ చేస్తుంది నేను అని చెప్తా. వేస్ట్. ఊరే బాబు, మీ అబ్బాయిలు అందరికీ చెప్తున్నా, లవ్ వద్దు నా మొడ్డొద్దురా స్వామి, పెళ్ళి అంటారా పెళ్ళికి ఇంకా మొడ్డ పెళ్ళే చేసుకోకూర్రి, మొడ్డల పెళ్ళి పిచ్చ లైట్ పెళ్ళి. కావాలంటే మీ అయ్యవాకి చెప్పుర్రి, నేను మీతోనే ఉంటా, మాకు మీతోనే ఉండాలని ఉంది, నాకు సావాలని లేదు, నాకు ఎంజాయ్ చేయాలని ఉంది, మీరున్న రోజులు మీరు ఉండుర్రు, నేనున్న రోజులు నేను ఉంటా అని చెప్పుకోర్రి. పెళ్ళి చేసుకొని ఎర్రిపు కవ్వకుర్రి, లవ్ చేసి పిచ్చిపు కవ్వకుర్రి. సరేనా? బాయ్.